మిర్యాలగూడతో పాటు మిర్యాలగూడ ఉన్న లయన్స్ క్లబ్ అన్ని కలుపుకొని అందరి సంపూర్ణ సహకారంతో మన మిర్యాలగూడ పట్టణంలో ఉన్న లైబ్రరీలో ఉన్న ఇక్కడ చదువుకునే విద్యార్థి విద్యార్థులు ఇంకా జాబ్ చేసే వారందరికీ కూడా అందరికీ అల్పాహార వితరణ మేము ఆల్రెడీ దాదాపు టూ ఇయర్స్ మన ప్రభుత్వ హాస్పిటల్లో చేశాం. దాన్ని ఆపేసి ఇవాళ ఈ లైబ్రరీలో అన్నప్రసాద్ మనం టిఫిన్లా కాకుండా కొద్దిగా మార్చేసి మనం రైస్ లాగా ఏర్పాటు చేయాలని చెప్పి మన గౌరవ శాసనసభ్యులు కోరారు. ఆ ప్రకారంగా ఏర్పాటు చేశాం. ప్రథమ రోజు కాబట్టి కొద్దిగా ఏర్పాట్లు కొద్దిగా ఇబ్బంది అయినా రేపటి నుంచి సంపూర్ణంగా ఏర్పాటు చేస్తాం తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఇక్కడ వచ్చే విద్యార్థి విద్యార్థులు కానీ ఇంకా పెద్దవాళ్ళు కానీ వాళ్ళకి మధ్యాహ్నం పూట ఎండకు పోవాలన్నా రావాలన్నా కష్టం. వాళ్ళు మళ్ళీ పోయి తిరిగి రావాలంటే సమయం సరిపోదనే భావనలో మాకు చెప్పారు జరిగింది క్లబ్కు. వారు చెప్పిన ప్రకారం మేము దాన్ని యాక్సెప్ట్ చేసాము. ఇప్పటి నుంచి అంటే ఈరోజు ప్రారంభించాం. ఇప్పటి నుంచి కంటిన్యూషన్ మా విధిగా ఒక బాధ్యత తీసేసుకొని ఈ ఎండాకాలం మొత్తం కూడా అందరికి సరిపోను తప్పకుండా తప్పకుండా పులిహార కర్డ్ రైస్ లాంటిది ఏర్పాటు చేపించి అందరికీ అందుబాటులో ఉంచే విధంగా చేస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని మాకు కలుగజేసిన మన గౌరవ శాసనసభ్యులు అందరూ విచ్చేశారు. వారితో పాటు రాజకీయ ప్రముఖులు అందరూ విచ్చేశారు. ఫస్ట్ అందరినీ ఉద్దేశించేసి, ఎందుకంటే అందరూ విద్యార్థులు స్కూల్కి వెళ్ళిపో లైబ్రరీకి వెళ్ళిపోవాలి, లేట్ అయింది కాబట్టి మన ఎమ్మెల్యే గారు మాట్లాడాలని కోరుకుంటున్నాను.
మిర్యాలగూడ లయన్స్ క్లబ్లో ఉన్నటువంటి అన్ని అన్ని క్లబ్లు కలిసి విద్యార్థులందరూ కూడా ముఖ్యంగా గౌరవ ఎమ్మెల్యే గారి యొక్క ఆశయం ఏంటంటే మిర్యాలగూడలో చదువుకున్నటువంటి ప్రతి విద్యార్థి కూడా మన పిల్లలందరూ గ్రూప్ వన్ మన పిల్లలే రావాలి, గ్రూప్ టూ మన పిల్లలే రావాలి, గ్రూప్ త్రీ మన పిల్లలే రావాలి, సివిల్ సర్వీసులో మన పిల్లలే ఉండాలి. కాబట్టి వాళ్ళ యొక్క ఆరోగ్యం బాగుండాలి, వాళ్ళ కాన్సన్ట్రేషన్ బాగుండాలనే ఉద్దేశంతో మరి అన్ని సేవా కార్యక్రమాలలో తనమునకలై అన్ని ప్రభుత్వ కార్యక్రమాలు చేస్తూ కూడా మరి ఎమ్మెల్యే గారు మన యూత్ గురించి ఇంత శ్రద్ధ తీసుకోవడానికి మరి గౌరవ ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు లయన్స్ క్లబ్ పక్షాన, మిర్యాలగూడ పౌర సమాజం పక్షాన తెలియజేస్తున్నాను. ఏ సమాజాన్ని అయితే మిర్యాలగూడ ఎమ్మెల్యే గారు కోరుకుంటున్నారో దాంట్లో లయన్స్ క్లబ్ కూడా ఈ ఎండాకాలం వరకు దాదాపు సభ్యులు ఉన్న వాళ్ళందరం కూడా తాముకు తోచినంతగా ఎమ్మెల్యే గారు ఏదైతే ఆశించారో దానికి తగ్గనుగుణ పనిచేయడానికి ఇక్కడ సభ్యులందరూ.
శాసనసభ్యులు బిఎల్ఆర్ అన్న గారి ఆదేశానుసారం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇక్కడ గ్రంథాలయంలో విద్యార్థులందరికీ కూడా మధ్యాహ్నం ఒక టిఫిన్ లాంటి కార్యక్రమం, అదే కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేసి ఈరోజు మొదలు పెట్టడం జరిగింది. ప్రతిరోజు దాదాపుగా ఈ ఎండాకాలం అంతా కూడా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఈరోజు ఇక్కడ పెరుగన్నము, అదేవిధంగా సాంబార్ రైస్ రేపటి నుంచి ఇవ్వాలంటే పులిహోర చేసారు, రేపటి నుంచి సాంబార్ రైస్, కర్డ్ రైస్ వారి ఆదేశాల మేరకు, ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మంచి పౌరులుగా భారతదేశానికి కీర్తి ప్రతిష్టలు తెచ్చే విధంగా వాళ్ళందరూ కూడా మంచిగా చదువుకొని అత్యున్నత స్థాయిలకు పోవాలని మా ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం, అదేవిధంగా వారి ఆలోచన ప్రకారం అందరూ కూడా ఉత్తమ ఉన్నతలు సా సాధించి తెలంగాణలోనే మిర్యాల నియోజకవర్గం ముందుండేటట్టు మనందరం కూడా కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
మన స్థానిక ఎమ్మెల్యే గారు లక్ష్మారెడ్డి తమ్ముడు గారు ఆదేశాల మేరకు లయన్స్ క్లబ్ ఆరు మిల్లర్స్ దాతలు కూడా దీనికి ఏ ఒక్కరి సొంతం కాదు. వారి ఆదేశాల మేరకు ఏ దాత ముందుకు వచ్చినా కూడా ఆ దాత పేరు ఆ రోజు చెప్పగలను. వాళ్ళ పిల్లలు పుట్టినరోజు కానీ వాళ్ళకి ఏదైతే మంచి ఉద్దేశంతో అడుగుతారో ఆ రోజు ఈ రెండు వందల మంది పిల్లలకి ఏ రోజు కర్డ్ రైసు, పులిహోర కానీ సాంబార్ రైస్ కానీ రెండు ఐటమ్స్గా ప్రతిరోజు పెడతానికి కూడా సిద్ధంగా చేస్తామని ఆయన ఆదేశాల మేరకు చేస్తామని సభాముఖంగా తెలియపరుచుకుంటున్నాం.
మన miryalaguda ప్రాంతంలోని ప్రముఖ లైబ్రరీ లైబ్రరీ నందు లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో మన స్థానిక శాసనసభ్యులు బిఎల్ఆర్ గారి వారి విజ్ఞప్తి మేరకు, వారి సలహా మేరకు లయన్స్ క్లబ్ వారి నిర్ణయం తీసుకోవడం వారిని అభినందిస్తా ఉన్నాం. లయన్స్ క్లబ్ వారు గతంలో హాస్పిటల్లో బ్రేక్ఫాస్ట్ పెట్టేవాళ్ళు. దానికంటే మనం చదువుకునే విద్యార్థులకి, ఎందుకంటే మన ఎమ్మెల్యే గారు విద్యా వ్యవస్థను ఎంత బలపరుస్తున్నారో, ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేస్తున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. బీద విద్యార్థులు, పేద విద్యార్థులు మంచిగా చదువుకోవాలి, మన ప్రాంతం నుంచి అనేకమైన ఉద్యోగాలు సంపాదించాలి అనే ఉద్దేశంతో లైబ్రరీని కూడా సారే ఎమ్మెల్యే అయిన కాడి నుంచి కూడా గతంలో కూడా అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ లైబ్రరీలో కూడా వచ్చిన తర్వాత వాటర్ ప్రాబ్లం ఉంటే వాటర్ ప్రాబ్లంతో పాటు ఈనాడు పేద విద్యార్థులు, బయట నుంచి వచ్చే విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఇబ్బంది అవుతుందని చెప్పి సారు గ్రహించి లయన్స్ క్లబ్ వారిని రిక్వెస్ట్ చేయగానే వారు ఒప్పుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే లయన్స్ క్లబ్ వాళ్ళు అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న విషయం మనందరికి తెలిసిన విషయమే. మనందరం కూడా ఇటువంటి సేవా కార్యక్రమాల్ని వినియోగించుకుంటూ ఏదైతే విద్యార్థుల కొరకు ఈ మధ్యాహ్న భోజనాన్ని ఏర్పాటు చేశారో అందరు కూడా వినియోగించుకొని ఈ ప్రాంతానికి మంచి కష్టపడి ఉద్యోగాలు మీరు అందరు తెచ్చుకొని మీ తల్లిదండ్రుల భవిష్యత్తుతో పాటు కూడా మీ ఏదైతే కృషి చేస్తున్నారో లయన్స్ క్లబ్ కానీ ఇటు స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారు కానీ ఏదైతే ఆశిస్తున్నారో అటువంటి ఫలాలను మీరు అందించాలని అందరిని వేడుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరి ఈరోజు గ్రంథాలయంలో చదువుకునేటటువంటి విద్యార్థులకు మధ్యాహ్నం భోజన సదుపాయాన్ని ఏర్పాటు చేయడానికి మన బిఎల్ఆర్ గారు, లయన్ బిఎల్ఆర్ గారు మరి ఆదేశాల మేరకు ఈరోజు లయన్స్ క్లబ్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఎంతో ముందుకు తీసుకుపోవడానికి మరి అనేక మంది దాతలు కూడా ముందుకొస్తే మా వారికి కావలసినటువంటిది భోజనాన్ని మేము సదుపాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా దాతల నుండి కానీ, క్లబ్ నుండి కానీ, మరి ఏ ఇతర నుండి కానీ తీసుకొచ్చి వాళ్ళని పెడతామని చెప్పేసి తెలియజేస్తూ మరి ఇక్కడికి వచ్చేసినటువంటి లయన్ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ లాంగ్ లీవ్ లయనిజం.
అద్భుతంగా నిర్వహించబడుతుందంటే కారణం దాతల సహాయ సహకారాలు. లయనిజంలో గవర్నమెంట్ హాస్పిటల్లో అల్పాహారం అని పెట్టాము, వంద రోజులని మొదలుపెట్టాము. హంగర్ ప్రోగ్రామ్ ఇది. అంటే వంద రోజులు కాదు కదా, ఏడు వందల ఎనభై ఏడు రోజులు అయింది. బ్రహ్మాండంగా అద్వితీయంగా నిర్వహించబడింది. ఆ కార్యక్రమం నిర్వహించబడ్డదంటే దాతల సహాయ సహకారాలు. వాళ్ళు పుట్టినరోజులు ఇక్కడే చేసుకున్నారు, పెళ్లి రోజులు ఇక్కడే చేసుకున్నారు. మరి అదేవిధంగా వాళ్ళ తద్దినాలు ఎవరెవరైతే తద్దినాలు చేసుకుంటారో వాళ్ళు కూడా ఇక్కడికే వచ్చేసి చేసుకోవడం జరిగింది. అక్కడ ఏ విధంగా అయితే చేశారో ఇక్కడ కూడా దాతలకు పిలుపునిస్తా ఉన్నాం. తప్పనిసరిగా బ్రహ్మాండమైన ఆహారం పిల్లలకందరికీ అందిద్దాం. వాళ్ళు గ్యారంటీగా గ్రూప్స్లో బ్రహ్మాండంగా ఉద్యోగాలు సంపాదించే విధంగా దాతలందరూ ఉన్నారని చెప్పేసి అభయ అభయహస్తం ఇద్దాం. దాంట్లో భాగంగా ముందు ముఖ్యంగా బిఎల్ఆర్ అన్నగారు ఈ కార్యక్రమం చేపట్టండి, ఆ కార్యక్రమం అంటే అది ఆగింది కానీ ఈ కార్యక్రమం చేపట్టండి అని చెప్పి చెప్పడంతో వెంటనే స్పందించి మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇదే విధంగా చేస్తామని చెప్పేసి దాతలను కూడా ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమం.
గ్రంథాలయ పాఠకులకు దాదాపు రెండు వందల మంది రోజు గ్రంథాలయంకి రెండు వందల మంది వరకు ప్రజెంట్ వస్తున్నారు పాఠకులు. అయితే స్థానిక శాసనసభ్యులు గారు పాఠకులకు ఇబ్బందిని గమనించి వారికి మధ్యాహ్నం భోజనము ఏర్పాటు చేసినందుకు గ్రంథాలయం తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తర్వాత తర్వాత లయన్స్ క్లబ్ వారికి కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రాబ్లం ఉన్నది, ఆ వాటర్ సదుపాయము అంటే అది రిపేర్స్ అవుతున్నాయి సార్. అయితే శాశ్వతంగా దీనికి పరిష్కారం ఏర్పాటు చేసి వాటర్ కూడా, డ్రింకింగ్ వాటర్ కూడా అందరికీ ఏర్పాటు చేయగలమని చెప్పి నేను గ్రంథాలయం తరఫున కోరుతున్నాను అందరికీ.
ఈ కార్యక్రమాన్ని చూసిన వారందరూ కూడా మరి మీ సెల్ ద్వారాగా ఇతరులు కూడా తెలియజేసి మన మిర్యాలగూడెంలో మరి గ్రంథాలయం పెద్ద గ్రంథాలయం ఉంది. దాంట్లో మేడం గారు చెప్పినట్టు రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది పిల్లలు ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో దూర ప్రాంతం నుంచి చదువుకుంటారు. దాన్ని గమనించిన మన శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారు మరి వారు ఎంతో ప్రేమతోటి అన్నదానం అనేది ఆయనకి ఎనలేని కీర్తి తీసుకొచ్చింది. మరి అయ్యప్ప స్వామి భక్తుడు కాబట్టి ఆ అన్న విలువ తెలుసు కాబట్టి మరి ఇవాళ కూడా మా లయన్స్ క్లబ్ వారికి అదేవిధంగా మరి మిర్రర్ అసోసియేషన్ మా రమేష్ గారికి చెప్పడం, వారి ఆదేశాల మేరకు మా లయన్స్ క్లబ్ వాళ్ళు ఐదు క్లబ్బులు కూడా ఒక అన్నదమ్ములాగా అందరం కలిసి మరి కార్యక్రమం చేద్దామని ముందుకు రావడం, ఈ కార్యక్రమం నిరంతరం చేయడానికి మీ అందరి సహాయ సహకారాలు, పిల్లగాళ్ళ పెళ్లి రోజు కానివ్వండి, పుట్టినరోజు కానివ్వండి, ఇక్కడ చేసుకున్నట్టయితే మరి మూడు వేల నుంచి ఐదు వేల రూపాయలు ఖర్చు వస్తుంది. దాన్ని మేము మరి ఏ విధంగా సద్వినియోగం చేయాలని కూర్చొని మాట్లాడుకొని మా వంతు సహకారం కూడా మేము అందించుకుంటూ మరి ఇక్కడి నుంచి నా సొంతం కూడా ఒక పది రోజులు నేను డొనేషన్ చేస్తానని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా మిగతా వాళ్ళని కూడా సేకరించి మీరు ఈ కార్యక్రమంలో దిగ్విజయంగా కావడానికి మీ అందరి సహాయ సహకారం కావాలని కోరుకుంటూ long live Lions.
Lions Club, Rice Millers Association మరియు దాతల సహకారంతో మన మిర్యాలగూడ లైబ్రరీ చాలా పెద్ద పేరున్న లైబ్రరీ ఇది. ఈ లైబ్రరీలో వంద రోజుల కార్యక్రమం వేసవికాలం అనే ఉద్దేశంతో వంద రోజుల కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఈ వంద రోజుల కార్యక్రమంలో భాగంగా ఉదయం పూట నుంచే చుట్టుపక్కల గ్రామాల నుంచి పిల్లలు చదువుకోవడానికి వస్తున్నారు. గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, గ్రూప్ త్రీ కానీ, గ్రూప్ ఫోర్త్ కానీ ఏదైనా పిల్లలకి ఈ ఎండాకాలంలో బయటికి పోయడానికి కొద్దిగా ఇబ్బంది అవుతుంది, ఊళ్ళకి గ్రామాలకు పోయడానికి కూడా ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో లయన్స్ క్లబ్ వారిని అడగగా మన రమేష్ అన్న పెళ్లి రోజు నాడు అడగగా ఎమ్మటే అందరు కలిసి మేమందరం ఈ వంద రోజులు మాదే పూర్తి బాధ్యతతోని పెరుగన్నం, సాంబార్ రైసు ఈ రెండు కార్యక్రమాలు చేయమని అడిగాను. రేపటి నుంచి సాంబార్ రైసు, పెరుగన్నం మాత్రమే ఉంటుంది. సుమారు రెండు వందల మంది నుంచి రెండు వందల యాభై మందికి వాళ్ళు రెడీ చేస్తున్నారు. ఇంకేదన్నా పెరిగితే ఆ రోజు అడ్జస్ట్ కాకపోయినా తెల్లారినైనా వాళ్ళు పెంచుకుంటారు. అదేవిధంగా పూర్తి సహాయ సహకారాలు లయన్స్ క్లబ్ వారు దీనికి అందిస్తూ, అలాగే వైఫై విషయంలో కూడా సంవత్సరానికి సరిపోని ఫీజు కూడా వాళ్ళు థర్టీ థౌజండ్ ఎంతో అది ఆల్రెడీ కట్టేసేసి ఫ్రీ చేశారు. భవిష్యత్తులో లైబ్రరీకి ఏమైనా కావాలన్నా కానీ బుక్స్ విషయంలో కానీ, టాయిలెట్ విషయంలో కానీ, వాటర్ విషయంలో కానీ, ఫ్యాన్స్ విషయంలో కానీ ఎయ్యి ఉన్నా సరే పూర్తి సహాయ సహకారాలు ఒక పది పదిహేను రోజుల్లోనే అందించి మంచిగా తీర్చిదిద్ది పిల్లగాళ్ళకు మంచిగా భోజనం అందించి పౌష్టికాహారం అందించేసి వాళ్ళు మంచిగా చదువుకొని మన మిర్యాలగూడకి మంచి పేరు తెచ్చే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం మొదలుపెట్టబడింది. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ వారు కానీ, రైస్ మిల్లర్స్ కానీ, మా కౌన్సిలర్స్ కానీ, మా పార్టీ వాళ్ళు కానీ, మిగతా విద్యార్థి విద్యార్థులందరికీ పేరు పేరున దీన్ని ఎలాంటి ఇబ్బంది లేకుండా సద్వినియోగం చేసుకొని విజయవంతం చేయి వంద రోజులు విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతూ మరొక్కసారి విద్యార్థులందరికీ ఒకటే చెబుతున్నా, మీకు ఏ ఇబ్బంది వచ్చినా ఏ బాధ వచ్చినా మనందరం పాలు పంచుకుందాం, నిదానం కూర్చొని మాట్లాడుకొని ఒకటొకటి కార్యక్రమాలు ఏదైనా ఇబ్బంది ఉన్నా కానీ పాలు పంచుకొని వాటి పరిష్కార మార్గాన్ని వెతుక్కోవాలి తప్ప మనం వేరే వాళ్ళని ఎవరిని ఎంత పరిచయం లేక విధంగా చూడకుండా లైబ్రరీలో ఏ అవసరం ఉన్నా సరే ఇంకా కొద్దిగా ఎక్స్టెన్షన్ కూడా చేయాల్సి ఉంది లైబ్రరీని, దాన్ని కూడా విధి విధానాలు రూపొందించి దాతలను బట్టి అది కూడా ఎక్స్టెన్షన్ చేసి మంచి మన తెలంగాణ స్టేట్లోనే పెద్ద లైబ్రరీగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మనందరం కంకణం కట్టుకుని దీంట్లో ప్రతి ఒక్కరూ బాధ్యులు కావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ లయన్స్ క్లబ్ వారికి కానీ, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ కానీ, దాతలు కానీ, అలాగే లైబ్రరీలో చదువుతున్న ప్రతి పిల్లవాడికి, అలా లైబ్రరీ మెయింటైన్ చేస్తున్న ఆఫీసర్స్ కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ thank you, thank you very much.